హలో అందరికీ నమస్తే, welcome to Kanchipuram C B R Silks. Last week అయితే మన కస్టమర్స్ అయితే చాలా అదరగొట్టేశారు, రెస్పాన్స్ అయితే మామూలుగా లేదు. మళ్ళీ వాళ్ళ కోసం అయితే మళ్ళీ ఇంకో కొత్త కలెక్షన్ అయితే చూపించాలి కదా. ఈ వీక్ అయితే చాలా మంచి వెరైటీ అయితే వచ్చినాయి చూడండి. కంచిపట్టులో రేషం శారీస్, కుట్టు బార్డర్ వస్తుంది చూడండి. బుటా స్టైల్ మొత్తం బ్రొకెట్ వస్తుంది బుటాలో చూడండి. శారీ చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ పేస్టల్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్. దీని ప్రైస్ వచ్చి సిక్స్టీన్ హండ్రెడ్. చూడండి లావెండర్, మనం ఎవ్రీ వీక్ పెట్టినా కూడా ఈ శారీస్కి అయితే రెస్పాన్స్ మామూలుగా ఉండదు. ఈ శారీస్ కూడా ఈ వీక్ అయితే మంచి offer, Sankranti special offer sixteen hundred. చూడండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, సిక్స్టీన్ హండ్రెడే, చాలా మంచి ఆఫర్. ఇది చూడండి యాపిల్ గ్రీన్కి blue colour combination, light blue combination వస్తుంది. చాలా రిచ్గా ఉంటాయి. Sixteen hundred best price, Sankranti special offer. చూడండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. మన మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఫాలో చేయండి. కొత్త కొత్త వెరైటీస్ అయితే డైలీ అప్లోడ్ అయితే అవుతూనే ఉంటాయి. మన వెబ్సైట్ కూడా కొత్తగా లాంచ్ చేసాము, Kanchipuram C B R Silks dot com అని కొట్టాలి. వెబ్సైట్లో కూడా మనము ఎవ్రీడే అయితే పోస్ట్ అయితే చేస్తూనే ఉంటాం న్యూ వెరైటీస్. చూడండి మన షాప్ అడ్రస్ వచ్చి సరూర్ నగర్ కట్ట కింద అయితే ఉంటుంది, Kanchipuram C B R Silks. Saris నచ్చినట్లయితే డిస్ప్లేలో నెంబర్కి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడండి దీని ప్రైస్ వచ్చి sixteen hundred. Lavender orange saris కూడా అవైలబుల్ ఉన్నాయి. మనం వీడియోలో ఏమంటే కొన్ని శారీస్ మాత్రమే చూపిస్తాం. మీరు డైరెక్ట్గా స్టోర్కి వస్తే చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. చూడండి ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్. మళ్ళీ రీస్టాక్ అయినాయి చూడండి ఎంత బాగున్నాయి, సిక్స్టీన్ హండ్రెడ్. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇప్పుడు చూపించే వెరైటీ వచ్చి కంచిలో లావెండర్ శారీ. చూడండి ఈ శారీస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా రెస్పాన్స్ అయితే ఇరగదీసేస్తారు మన కస్టమర్స్ అయితే. చూడండి ఈ శారీస్ మనం two thousand three hundred sale చేసాము. ఈ Sankranti special offer two thousand. Only lavender red combination, lavender red వస్తుంది. కొన్ని శారీస్కి లావెండర్ పింక్ వస్తుంది. చూడండి ఎన్ని వచ్చినా చూడండి ఈ సంక్రాంతి స్పెషల్ ఆఫర్ టూ థౌజండ్. చాలా అయితే వచ్చేసాయి. ఈ ఈ ఆఫర్ అయితే మిస్ కాకండి. టూ థౌజండ్కి అయితే వచ్చేస్తున్నాయి ఈసారి అయితే సంక్రాంతి స్పెషల్ ఆఫర్ మన సిబిఆర్లో. చూడండి చాలా అయితే వెరైటీస్ అయితే వచ్చినాయి. Only lavender red pink, only two borders ఉంటాయి. చూడండి ఎన్ని వచ్చినా చూడండి.
చూడండి, సంక్రాంతి పండగ అయితే మన సిబిఆర్లో స్టార్ట్ అయిపోయింది పట్టు చీరలు. అలాగే సంక్రాంతి తర్వాత మ్యారేజ్ సీజన్ కూడా ఉంది, వాటికి కూడా అయితే కొత్త కలెక్షన్లు అయితే తెప్పిస్తాం. మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఈ వెరైటీ వచ్చి స్పెషల్ అనమాట. మన సిబిఆర్లో స్పెషల్ శారీస్, ఫుల్ బ్రోకెట్ రేషం శారీస్ ఇవి. కుట్టు బార్డరు, డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్. శారీ చూడండి ఎంత బాగుంది. మనకి రిచ్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చి చిన్న ఏమంటారు చిన్న బుటా స్టైల్ వస్తుంది. చూడండి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి. Off white off white pink colour combination చూడండి ఎంత బాగున్నాయి చూడండి శారీస్. సంక్రాంతి స్పెషల్ ఆఫర్. మనము ఈ శారీస్ వచ్చి వీడియోస్లో అయితే two thousand three hundred sale చేసాం. ఇప్పుడు Sankranti special offer two thousand two hundred. ఈ శారీ చూడండి, బా డిజైన్ ఎంత బాగా వచ్చింది చూడండి. Peacock with flower design, lines lines వచ్చింది చూడండి. లైన్స్ బార్డర్ వచ్చి పల్లకి బార్డర్. దీని ప్రైస్ వచ్చి two thousand two hundred. Saris నచ్చినట్లయితే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ శారీ చూడండి, స్కర్ట్ వచ్చింది అంటే పైతాని బార్డర్. ఈ శారీ కూడా ఆఫర్లో టూ థౌజండ్ టూ హండ్రెడే. చూడండి లైట్ బిస్కెట్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చింది చూడండి, బార్డర్ గ్రీన్ కలర్. వెరైటీస్ అన్నీ అయితే చాలా బాగా వచ్చాయి సంక్రాంతికి. ఈ శారీ చూడండి, నావీ బ్లూకి రెడ్, మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి. Two thousand two hundred Sankranti special offer. మన రీసేలర్ కస్టమర్స్కి అయితే బంపర్ ఆఫర్ అయితే ఉంది. ఫిఫ్టీ థౌజండ్ బిల్ చేస్తే ఎక్స్ట్రా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. చూడండి colours, two thousand two hundred. Shop address వచ్చి సరూర్ నగర్ సిబిఆర్ సిల్క్స్. కలర్స్ చూడండి, బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఈ శారీ చూడండి, మెహందీ గ్రీన్కి pink colour combination. Next variety చూద్దాం. ఇప్పుడు నేను చూపించే వెరైటీ వచ్చి కంచి పాడియా with meena work border saris. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. Light aqua green colour combination చూడండి. దానికి బార్డర్ వచ్చి పింక్ కలర్ వచ్చింది చూడండి. బార్డర్ అంతా మనకి ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది శారీ చూడండి. ఇది కంచిలో పాడియా విత్ మీనాకారి బార్డర్స్, చాలా బాగుంటాయి. దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో three thousand five hundred sale చేస్తారు. మన సిబిఆర్ ఓన్ వ్యూవర్స్ కాబట్టి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చూడండి గోల్డ్, గోల్డ్కి పింక్ కలర్ కాంబినేషన్ చూసారు కదా. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇది వచ్చి లెమన్ ఎల్లో గోల్డ్ వస్తుంది. Light green light green border వస్తుంది. మనకు బార్డర్ వచ్చి డియర్స్ వస్తాయి. బా ఈ శారీ చూడండి, పికాక్ డిజైన్, మీనాకారి బార్డర్, మీనాకారి వస్తుంది, బుటా స్టైల్. చూసారు కదా. మనకి కలర్ కొద్దిగా వీడియోలో వేరే అనిపిస్తుంది, నేను కలర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇది లైట్ గ్రీన్ వస్తుంది. ఇది చూడండి మొత్తం మీనాకారి ఫ్లవర్స్తో వస్తుంది.
చూడండి కలర్స్, లావెండర్ మొత్తం సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఇది మీనాకారి వస్తుంది ఫ్లవర్స్కి. ఇది చూడండి colour combination, light biscuit colour. ఇది వచ్చి చూడండి, మన మీకు డైరెక్ట్గా స్టోర్కైనా విజిట్ చేయొచ్చు, మన స్టోర్కి అవైలబుల్ ఉంటే, లేకపోతే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వెరైటీ చూడండి, టోటల్ డిఫరెంట్ ఉంటుంది. అది మీనాకారి బార్డర్ కదా, ఇది మనకి కంచి బార్డర్ వస్తుంది. వింటేజ్ శారీస్ అంటారు కదా, వింటేజ్లో కంచి పట్టు స్టైల్ ఇది పాడియా. ఈ శారీస్ చూడండి ఎంత బాగుంటాయి. ఈ వీటి ప్రైస్ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చూడండి లైట్ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్ బార్డర్. చూడండి కలర్స్ ఇలా ఇస్తాం చూడండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఫాలో చేయండి. కొత్త వెరైటీస్ అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాం మన ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్, అలాగే వెబ్సైట్ కూడా అవైలబుల్లో ఉంటుంది. చూడండి ఇవి కలర్స్. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇప్పుడు నేను చూపించే వెరైటీ వచ్చి కంచిలో వింటేజ్ శారీస్. చూడండి ఎంత బాగుంటాయి. డార్క్ కలర్ కాంబినేషన్కి light border, vintage small checks వచ్చి బుటా స్టైల్ వస్తుంది శారీ అంతా. చూడండి ఇది రేషం శారీస్, ఇది చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది శారీ. దాంట్లోనే ఇంకో వెరైటీ, ఈ వెరైటీ చూడండి, బ్రాడ్ చెక్స్ వచ్చి మీనాకారి వస్తుంది శారీ అంతా. గ్రీన్ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్ బార్డర్, మనకి రిచ్ కొంగు వస్తుంది, మనకి ప్లెయిన్ కలర్ బ్లౌజ్. ఈ శారీ చూడండి, మిల్క్ వైట్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్. చూడండి ఈ కలర్ చాలా రేర్ వస్తుంది, మన సొంత మగ్గాలు కట్టి తయారు చేయించాం. ఇది చూడండి మెంతి గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్. దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌసండ్ సేల్ చేస్తారు. మనం ఇచ్చే ప్రైస్ వచ్చి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. చూడండి లెమన్ ఎల్లోకి డార్క్ పర్పుల్ కాంబినేషన్ బార్డర్. ఇది చూడండి మెరూన్ కలర్. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. రామా గ్రీన్, రామా గ్రీన్కి మెజంతా బార్డర్, బ్రాడ్ చెక్స్ వచ్చింది, బుటా స్టైల్ చాలా బాగుంటుంది. Two thousand six hundred. ఇది చూడండి lavender red, royal blue, royal బ్లూకి మెజంతా. ఇది కల్నేత గ్రీన్ వస్తుంది, డబల్ షేడ్. దీని ప్రైస్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ సంక్రాంతి స్పెషల్ ఆఫర్. చూడండి మనము ఈ శారీస్ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ కూడా సేల్ చేసాం. ఇప్పుడు సంక్రాంతి స్పెషల్ ఆఫర్ వేయాలి కాబట్టి మన కస్టమర్స్కి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నాం. చూడండి కలర్ షార్ట్ అయితే చాలా బాగుంది. ఈ శారీస్ అయితే మిస్ కాకండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇప్పుడు మనం చూపించే వెరైటీ వచ్చి కంచి కామాక్షి పట్టు. చూడండి ఎంత బాగుందో చూడండి, కంచి కామాక్షి పట్టు. చాలా డిఫరెంట్ శారీస్ ఉంటాయి. శారీస్ కలర్ కాంబినేషన్ చూడండి, రామా గ్రీన్కి purple colour combination, traditional borders ఉంటాయి. కంచి ట్రెడిషనల్ చూడండి, చూడండి డబల్ బార్డర్ వస్తుంది. కంచి కామాక్షి పట్టు new variety, Sankranti special offer. Pink colour కాంబినేషన్కి బ్రౌన్ కలర్ బార్డర్. ఈ శారీ చూడండి ఎంత బాగుందో.
ఈ వెరైటీ వచ్చి చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ బార్డర్స్ వస్తాయి కంచిలో. ఈ శారీస్ వచ్చి మార్కెట్లో four thousand five hundred sale చేస్తారు. మన సిబిఆర్ ప్రైస్ వచ్చి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చాయి. కంచి ట్రెడిషనల్ బార్డర్స్, కలర్స్ కూడా చాలా బాగుంటాయి. శారీస్ నచ్చినట్లయితే డిస్ప్లే ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ కూడా తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్. మన హోల్సేల్ హోల్సేల్ కస్టమర్స్కి ఫిఫ్టీ థౌసండ్ బిల్ చేస్తే ఎక్స్ట్రా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. చూడండి, ఆరెంజ్ ఆరెంజ్కి బ్రౌన్ కలర్ బార్డర్. చూడండి కలర్స్. ఇంక ఇవే కాకుండా స్టోర్ విజిట్ చేస్తే చాలా కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇప్పుడు మనం చూపించే వెరైటీ వచ్చి కంచి సెల్ఫ్ శారీస్. చూడండి ఎంత బాగుంటుందో చూడండి. Red colour combination, body design వచ్చేసరికి గోల్డ్ జెరీ వీవింగ్, అంటే గోల్డ్ సిల్వర్ రెండు మిక్స్ అవుతాయి శారీస్. చూడండి ఎంత బాగుంటాయి. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ మొత్తం మనకి బెనారస్ స్టైల్లో వస్తుంది డిజైన్ మొత్తం, కానీ కంచిపట్టు new variety, self colour combination. Piping border వచ్చి గ్రీన్ వస్తుంది. ఇది చూడండి, గోల్డ్ ఎల్లో గోల్డ్ వస్తుంది, మస్టర్డ్ ఎల్లో సారీ మస్టర్డ్ ఎల్లోకి silver zari weaving, silver gold zari రెండు మిక్స్ అయి ఉంటాయి శారీస్. మొత్తం సెల్ఫ్ శారీసే. ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ శారీస్ ఇవి, ఎక్కడ చూసినా కూడా ఈ శారీసే కనిపిస్తాయి. చూడండి, దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, మనం ఇచ్చే ప్రైస్ వచ్చి two thousand five hundred. Sankranti special offer. Designs కూడా డిఫరెంట్గా ఉంటాయి చూడండి. ఈ శారీస్ అయితే సేమ్ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో కూడా ఉన్నాయి, ప్యూర్లో ఉన్నాయి. అందరూ ఆ శారీస్ కొనలేరు కాబట్టి మనం తక్కువ రేంజ్లో తయారు చేయించాం. చూడండి, two thousand five hundred. Colours అయితే చాలా వచ్చేసాయి ఈ సంక్రాంతి స్పెషల్ ఆఫర్. చూడండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చూసారు కదా. ఇవి కలెక్షన్ అయితే ఇవి అన్నమాట. మళ్ళీ కొత్త కలెక్షన్ల కోసం మన ఛానల్ అయితే ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.
Kanchipuram C B R Silks, Kodandaram Nagar, near Sharada theatre, Saroor Nagar, Dilsukhnagar, Hyderabad.